కార్తీక పౌర్ణమి పరిపూర్ణమైనటువంటి చంద్రుని యొక్క తేజస్సు భూమాత స్వీకరించి జీవరాశి అంతటికీ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ప్రసరింపజేసేటువంటి అద్భుతమైనటువంటి తేజస్సు మన అనుభవంలో ఏ విధంగా అయితే పొందగలుగుతున్నామో, అదేవిధంగా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన తేజస్సుని సద్గురు నుండి పొంది మన మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆ చీకటిని తొలగించుకుని జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సుని మనలో ప్రసరింప చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఆ పరిపూర్ణమైనటువంటి తేజస్సు ఆ భూమాత స్వీకరిస్తుందో, ఆ విధంగా సద్గురు అనేటువంటి ఆ పరిపూర్ణమైనటువంటి ఆ తేజస్సుని మనలో స్వీకరింపజేసుకుని జ్ఞాన తేజస్సుగా పొంది తరించగలిగినట్లయితే మనలో జ్ఞాననేత్రం ఏర్పడుతుంది. ఆ జ్ఞాననేత్రం ద్వారా మనలో ఉండేటువంటి దైవత్వాన్ని దర్శించవచ్చు. అదేవిధంగా మన భౌతిక సమాజంలో మానవ రూపంలో మనం మనుగడ సాగిస్తున్నాం. మనకు భ- భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి అవకాశం మేధాశక్తి ద్వారా జ్ఞానాన్ని పొంది తరించే అవకాశాన్ని మనకు ప్రసాదించాడు. ఆ జ్ఞాన ఆ జ్ఞానాన్ని మనం పొంది తరింప చేసుకోగలిగి కలుగుతూ మన మానవ సమాజంలో మనకు వసించడానికి ఒక భూగ్రహాన్ని భగవంతుడు ప్రసాదించాడు. ఆ భూగ్రహాన్ని సురక్షితంగా పరిరక్షించుకోవాలి అన్నట్లయితే భగవంతుడు ప్రకృతిలో ప్రసాదించినటువంటి మొక్కల్ని మనం పరిరక్షించుకోవాలి. అంతటా ఈనాడు సమాజంలో చూస్తున్నాం, ప్రపంచం నలుమూలల వాతావరణ మార్పులు ఎన్నో ఏర్పడ్డాయి. Point five degree centigrade global centigrade వాతావరణంలో పెరిగింది, ఉష్ణోగ్రత పెరిగింది, తద్వారా వేడిమి పెరిగింది. వేసవి కాలం శీతాకాలంలో కూడా వేసవి తాపాన్ని మనం భరిస్తున్నాం అన్నట్లయితే కారణం గ్లోబల్ వార్మింగ్. మరి ఈ భూతాపాన్ని, మన ఈ భూ వేడిమి ఎక్కడానికి కారణభూతమైనటువంటి ఈ విషతుల్య వాయువులు మనం సృష్టించుకున్నాం. మన యొక్క స్వార్థంతో మొక్కలు నరికేయడం ద్వారా, మొక్కలు హరించేయడం ద్వారా ఆ అడవుల నుండి ఆ జంతువులన్నీ బయటకు వచ్చేసి మానవ నివాసాలపై దాడి చేస్తున్నాం. ఇవన్నీ మనం స్వార్థంతో చేసుకున్నటువంటి తప్పుల వల్ల విషవాయువులు పెరిగిపోవటం మరియు ఈ భూగ్రహంలో వాతావరణ మార్పులు, పెను మార్పులు ఏర్పడి అనేక రకాలైనటువంటి నష్టాలు, తీవ్రమైనటువంటి సంక్షోభాలు ఏర్పడుతున్నాయి. మరి ఈ విషయాన్ని మనం గుర్తించి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే, మన భూగ్రహాన్ని హరితవనంగా మార్చుకోగలిగినట్లయితే ఈ విషవాయువులు తొలగింపబడతాయి, భూ వాతావరణంలో ఉండేటువంటి వేడిని తొలగింపబడుతుంది, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుంది, పంచభూతాల సమతుల్యత ఏర్పడి మనం సురక్షితంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదంగా మనుగడ సాగించగలుగుతాం. కాబట్టి అటువంటి భగవత్ సేవను మనం చేయగలిగినట్లయితే మూడు మొక్కలు నాటి ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనపై ప్రసరింపబడతాయి. కాబట్టి ఆ మూడు మొక్కలు మనకి మూడు ఆక్సిజన్ సిలిండర్ లాంటి వాటి. అవి మనం ఉన్నంతకాలం, జీవితాంతకాలం ఆ ప్రాణవాయువు మొక్కల నుండి పొందుతూ ఆక్సిజన్ని, ఆ మొక్కల నుండి ఫల పుష్పాలు పొందుతూ మనం సురక్షితంగా, ఆనందంగా ఈ భూగ్రహాన్ని సురక్షితంగా ఉండేటువంటి దిశగా మన ఆధ్యాత్మిక భావన ఏర్పరచుకుని కార్తీక పౌర్ణమి యొక్క మహోన్నతమైనటువంటి ఆ పౌర్ణమి యొక్క తేజస్సు యొక్క విలువ కనుక ఈ యొక్క విషయాన్ని మనం గమనించి ప్రతి ఒక్కరూ కూడా కార్తీక పౌర్ణమిలో భగవంతునికి సేవ, సమాజానికి సేవ, జ్ఞాన తేజస్సుని ప్రసరింప చేసుకోవడానికి మనందరం కూడా మూడు మొక్కలు నాటి ఆ భగవత్ కృపకు పాత్రలు కావాలని ఆశిస్తూ ఈరోజు ఆ పరిపూర్ణమైనటువంటి తేజస్సుని మనం ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వీకరించి మన యొక్క పరిసర ప్రాంతాల్లో, మన యొక్క గృహ ఆవరణలో మూడు మొక్కలు నాటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి గురు స్వరూపాన్ని మన ఇంట్లో మన పరిసరాల్లో ప్రతిష్ఠింప చేసుకోవటమే కార్తీక పౌర్ణమి యొక్క మహోన్నతమైనటువంటి ఆశయం. ఆ ఆశయాన్ని ప్రతి ఒక్కరూ పొంది తరించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.
సందర్భంగా సద్గురువర్యుల యొక్క సన్నిధానంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన సందేశాన్ని పొంది తరింప చేసుకోవడానికి సద్గురువర్యుల యొక్క ఆశ్రయంలో ఉన్నటువంటి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠ సభాసదులకు, సభ్యేతరులకు, వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో ఉండేటువంటి సభ్యులకు, పత్రికా పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క హృదయపూర్వక మనస్సు వాంజలి. శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము. అనుభవపూర్వకమైన తాత్విక జ్ఞానాన్ని మనలో ప్రసాదింపచేస్తూ మన యొక్క దైనందిన జీవన విధానంలో మానవ జన్మలో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి అంశాలను తాత్విక జ్ఞానం చేత పరిష్కరింప చేసుకుంటూ ఆనందంగా, ఆహ్లాదంగా, సంతోషంగా తాత్విక జీవన తత్వం ద్వారా తనలో ఉన్న తన తత్వాన్ని భౌతిక విధానంలో తాను ఆశ్రయించినటువంటి తత్వాన్ని అర్థం చేసుకుని పరమాత్మ యొక్క స్థితిని పొంది తరింప చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి జ్ఞాన తేజస్సు శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వం. మనం చీకట్లో ఉన్నప్పుడు వెలుగును కోరుకుంటూ ఉంటాము. బాధలో, కష్టంలో, నష్టంలో, దుఃఖంలో ఉన్నప్పుడు భగవంతుని యొక్క ఆశీస్సులు కోరుకుంటూ ఉంటాం. అంచేత ఆ కోరిక అనేటువంటిది మన యొక్క మనస్సును ప్రేరేపింపజేస్తుంది, మన మనస్సు శరీరాన్ని ప్రేరేపింపజేస్తుంది, తద్వారా కార్యరూపం దాలుస్తూ ఉంటాం. చీకట్లో ఉన్నప్పుడు మన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూడండి. కష్టంలో, నష్టంలో, దుఃఖంలో ఉన్నప్పుడు మన మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మన అనుభవంలో మనందరికీ తెలిసిందే. అంచేత మనందరం కూడా ఆ చీకటిని తొలగించుకుని ఏ విధంగా అయితే ఆ యొక్క తేజస్సును పొందాలని తపిస్తూ ఉంటామో, కష్టం నుండి విరమించుకొని తొలగించుకొని సుఖం వైపు ఏ విధంగా వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటామో, ఆ యొక్క ప్రయత్నంలో భాగంగా మనం అందరం కూడా ఒక అద్భుతమైనటువంటి అభౌతికమైనటువంటి శక్తి భగవత్ స్వరూపము, అది అద్భుతమైనటువంటి తేజస్సు మనపై ప్రసరింపజేసి మనకున్నటువంటి కష్టాన్ని, నష్టాన్ని, దుఃఖాన్ని తొలగింపజేస్తుంది. మనం చీకటిలో ఉన్నప్పుడు ఆ చీకటిని తొలగించుకొని తేజస్సు వైపు వెళ్ళగలిగినప్పుడు మనకు ఏ విధమైనటువంటి ఆనందం ఏర్పడుతుందో, ఆ విధంగా మనకు చీకటి నుండి జ్ఞానం అనే చీకటి నుండి తేజస్సు వైపు పయనింపజేసేటువంటి స్వరూపము, దుఃఖం, కష్టం, నష్టం, బాధ నుండి తొలగించి సుఖం, సంతోషం, ఆనందం, ఆనందాల వైపు పయనించేటువంటి స్వరూపం ఎవరు అన్నప్పుడు గురు స్వరూపము. ఆ గురు స్వరూపం ఏ విధంగా ఉంది అన్నప్పుడు అది భగవత్ స్వరూపమైనటువంటి శక్తిని ఆశ్రయించి ఆ గురు స్వరూపం భౌతిక విధానంలో మనకు ఒక అద్భుతమైనటువంటి ఆశీస్సు ఆ గురు సన్నిధానానికి చేరినప్పుడు, ఆ గురువు యొక్క అద్భుతమైనటువంటి శక్తి మనలో ప్రసరింపబడినప్పుడు, ఆశీస్సు అనేటువంటి కిరణాల రూపంలో మనపై ప్రసరింపబడినప్పుడు మన మనసులో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆ చీకటి తొలగించి జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సు చేత మన భౌతిక జీవన విధానంలో వచ్చేటువంటి కష్ట.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.